హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకొక కొత్త డిజైన్ అయితే చూసేద్దాం. దీన్ని నేను మొన్ననే పోస్ట్ చేశాను కదా చిన్న వీడియో క్లిప్పింగ్. ఇదైతే ఇక్కడ ప్లాస్టర్లు ఎందుకు పెట్టానంటే ఇది కుడుతున్నంతసేపు అవుట్లైన్ నేను అంటే పట్టుకొనే ఉండాలి, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి ఇలా అంటే ప్లాన్ చేశాను. కొంచెం ఐడియా యూజ్ చేసి థింక్ చేసి ఇట్లా ప్లాస్టర్లు వేస్తే అప్పుడు కూడా మనం క్లాత్ పట్టుకున్నట్లాగే ఉంటుంది కదా అనేసి, అంటే ఇప్పుడు మనం పెట్టిన క్లాత్కి అలాగే ఫ్రేమ్కి ఉన్న క్లాత్కి అటాచ్ చేస్తూ కొంచెం దానికి సగం దీనికి సగం దానికి అన్నట్లు ప్లాస్టర్లు ఫోర్ సైడ్స్ వేసాను. అంటే ఎంత మనకి కావాలో క్లాత్ అంతవరకు కట్ చేసుకొని వేసాను. కాబట్టి మనకి ఎక్కువ మనము కింద ఎంత తీసుకుంటామో పైన కూడా అంతే తీసుకోవాల్సిన అవసరం ఉండదు. దీనికి పావు మీటర్ అయితే మస్తు అవుతుందండి. మామూలుగా ఏ రా సిల్క్ అయినా కూడా పావు మీటర్ అయితే మస్తు అవుతుంది. ఇట్లా పొడవుగా ఉండేదాన్ని తీసుకొని హ్యాండ్స్కి ఫ్రంట్కి నేను బ్యాక్కి మొత్తము అంటే నేను మామూలుగా సరిపోతుందో సరిపోదో అని మీటర్ తీసుకున్నాను. మామూలుగా నేను అందులో కట్ చేసింది అయితే పావు మీటరే కట్ చేశాను. పావు మీటరే చాలా ఎగ్జాక్ట్ సరిపోయింది నాకైతే హ్యాండ్స్కి ఈ వర్క్కి. ఇంకా మామూలుగా అయితే ఈ ఐడియా అయితే బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మనము చేయి మూవ్ చేస్తూ ఉండాలంటే కష్టమైంది. ఎంత మూవ్ చేయడం అంటే పట్టుకొనే ఉండాలి కదా ఫ్రేమ్ దగ్గర, అది కదులుతున్నప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి నేను ఇలా ఐడియా యూస్ ఐడియా యూస్ చేసి నేనైతే ఇలా చేశాను. మీకు ఈ వీడి ఈ అంటే ఈ ఐడియా నచ్చినట్లయితే మీరు కూడా ఎవరైనా వేసే వాళ్ళు చూస్తున్నట్లయితే యూజ్ చేసుకోవచ్చు. అంతా అయిపోయిన తర్వాత అంటే ఇంకా ఉంది, చెక్ చేస్తున్నాను ఎంతవరకు వచ్చింది అనేసి. ఫస్ట్ టైం వేయడం వేయడం కదా, ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఎలా వస్తుందో ఏంటో అనేసి. మామూలుగా అయితే చాలా వీడియోస్లలో చూశాను, వాళ్ళు ఫ్రేమ్కి పెట్టడము, టూ రెండు క్లాతులు ఫ్రేమ్కి ఒకటేసారి పెట్టడము, అలా చేత్తో పట్టుకోవడం అలా చూశాను. నాకు అలా కొంచెం కంఫర్ట్నెస్ అనిపించలేదు, అందుకని చెప్పేసి ఇదైతే మనం అలా పెట్టేసి వెళ్ళిపోయినా కూడా అది ఈజీగా అదే స్టిచ్ చేసేస్తుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు, అందుకని ఇలా పెట్టాను. ఇదైతే ఐడియా నాకైతే చాలా బాగా యూజ్ అయింది. ఎందుకంటే హ్యాండ్స్కి అలానే పెట్టాను, బ్యాక్ అలానే పెట్టాను కదా, ఫ్రంట్ కూడా అలానే పెట్టేశాను. మనకి వర్క్ అంతా అయిపోయాక మళ్ళీ అది కటింగ్ ఉంటుంది. ఇప్పుడు తీసేసి అంతా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంత దగ్గరకు వచ్చింది చూడండి, వర్క్ అంతా ఇంకా అంతా ఉంది, ఇంకా మనకు అక్కడంతా రావాలి. యాక్చువల్గా ఇది నెక్ కూడా చాలా పెద్దగా వచ్చేసింది. నేను అంత పెద్దగా అనుకోలేదు, కొంచెం చిన్నగా చేసింటే సరిపోయేది. చాలా పెద్దగా వచ్చింది. కొంచెం బాగా బ్రాడ్గా ఉన్న వాళ్ళకైతే హెవీగా సరిపోతుంది, కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే మామూలుగా అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది, సిస్టంలో చిన్నగా చేయాల్సి వస్తుంది. ఇలా మొత్తం ఒక అవుట్లైన్ వేసేసి దానిపైన మళ్ళీ హెవీగా అవుట్లైన్ వేసింది. మామూలుగా ఇది ఓన్లీ ప్యాచ్ వర్క్ సపరేట్ అనుకుంటే ఫస్ట్ అంతా అవుట్లైన్ వేసి తర్వాత కట్ చేశాక తర్వాత మళ్ళీ హెవీగా దానిపైన అవుట్లైన్ పడుతుంది. కానీ ఇది వాళ్ళు నెట్ లాగా కనిపించడానికి చేసిన వర్క్. అంటే మిడిల్లో కూడా లైన్స్ వచ్చి చాలా ఉందన్నమాట డిజైను. నేను ఆ ఫ్లవర్స్లలో లైన్స్ అవన్నీ తీపిచ్చేసాను, ఎందుకంటే ఫ్లవర్ ఒక్కటే హైలైట్ కావాలి, మిగతా ఏవి నాకు హైలైట్ కావద్దు అని చెప్పేసి నేను ఫ్లవర్లో ఉన్నవి అవి లైన్స్ అవన్నీ తీపిచ్చేసి మిడిల్లో ఒక్కటే లైట్గా వస్తుంది, అది ఒక్కటే పెట్టుకున్నాను అంతే. ఫ్లవర్లో మనకు లీఫ్లలో ఏవైతే వస్తాయో అవే వస్తాయి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ తీసేసి కట్ చేయాలి, చాలా టైం పడుతుంది ఇది. ఇప్పుడు అంటే స్టాప్ చేసి నేను అది బ్యాక్ పెట్టుకున్నాను. మామూలుగా మనం అది వర్క్లో ఉన్నప్పుడు కొంచెం బ్యాక్ పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా బ్యాక్ వెళ్ళిపోతుంది. అంటే మనం ఏం మూవ్ చేయకోకుండా జస్ట్ వర్క్ నడుస్తున్నప్పుడు స్టాప్ చేసి బ్యాక్ వెళ్ళిపోయామనుకో, అంటే మనకు కంఫర్ట్ ఉండేటట్లు ఫ్రేమ్ని మూవ్ చేసేసుకున్నామనుకో ఎంతవరకు కావాలో అంతవరకు. తర్వాత లాస్ట్కి మన వర్క్ అంతా అంటే కటింగ్ అయిపోయాక ఎండ్ పాయింట్ నొక్కితే మళ్ళీ మనకి ఎక్కడి నుంచి స్టాప్ అయిందో మళ్ళీ అక్కడ నుంచి వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అంటే నేను అది ప్లాస్టర్ అంతా ఎందుకు తీసానంటే ఇప్పుడు ఇంకా కటింగ్ దీనికి, ఎందుకంటే దీనిపైన వర్క్ వేసేది అయిపోయింది, ఇంకా దీనికి కింద రావాలి అంటే వైట్ దానిపైన మనకు లైట్గా కొంచెం వర్క్ వచ్చేది ఉంది. ఇంకా దానికోసము ఇప్పుడు ఇదంతా అంటే లీఫ్లలో కూడా కొంచెం వర్క్ ఉంది, కొంచెం దాంట్లో ఉంది, కొంచెం బయట ఉంది. ఇక అందుకని చెప్పేసి నేను ఇట్లా కట్ చేస్తున్నాను. అంటే కింద క్లాత్ కట్ కాకుండా పైనది పట్టుకొని నీట్గా కట్ చేయాలి. అంటే నేను ఫస్ట్ టైం కదా కట్ చేయడం, కొంచెం భయపడుతున్నాను, నాకు కూడా ప్రాక్టీస్ లేదు కదా, కొంచెం టైం అయితే ఎక్కువే పట్టింది. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే ఫాస్ట్గా అయిపోతుంది, నాకు ప్రాక్టీస్ లేదు కాబట్టి భయం వేస్తుంది అనమాట. కింద క్లాత్ కట్ అవుతుందేమో అన్న దాంతో చాలా కా కాన్సన్ట్రేషన్ పెట్టి అసలు ఎంత టైం టే టేకింగ్ తీసుకుంది అసలు వర్క్కి వేయడానికి అయితే గట్టిగా ఒక వన్ అవర్ తీసుకొని ఉంటుందేమో అన్నిటికీ. ఎందుకంటే పెద్దగా ఏం లేదు కదా, జస్ట్ అవుట్లైన్ వరకే మనకు వర్క్ అనేది. మిగతాదంతా తర్వాత నా హ్యాండ్ తోటి నేను కట్ చేసేదే ఉంది అంతా. చాలా మనకు కొంచెం పోయినా కింద అది అయితే కట్ అయిపోతుంది క్లాత్, అది కట్ కాకూడదు మనకి. ఈ ఫ్రేము అంటే కరెక్ట్గా ఫ్రేమ్ మీద ఉన్నప్పుడు కట్ చేయాలి, చాలా టైం పడుతుంది. అందుకని ఇక కొంచెం అంటే అది థ్రెడ్ అంతే ఎక్కడి వరకు పడుతుందో అంతవరకు కట్ చేసి రిమైనింగ్ తర్వాత ఆఫ్టర్ అంటే మొత్తం ఫ్రేమ్ నుంచి రిమూవ్ చేసిన తర్వాత నేను కట్ చేసుకున్నాను చాలా మటుకు. ఇప్పుడు ఇదైతే చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ ఉండేదంతా నేను కట్ చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ ఆ ఎక్స్ట్రా క్లాత్ ఎక్కువ ఉండే కొద్దీ కట్ చేయడానికి రాదు, అందుకని ఇలా కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు చాలా కొంచెం అంటే డిఫరెంట్గా కావాలి ప్రజెంట్ ఇట్లా అంటే ఈ aplic work అనేది ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతుంది. చాలా వీడియోస్లలో నేను చూస్తున్నాను, ఏ దానికైనా నెట్ పెట్టడము ఇట్లా క్లాత్ పెట్టడము ఇట్లా చేస్తున్నారు. అయితే నేను ఈ డిజైన్ కూడా చూశాను మొన్న, అయితే వేరే వాళ్ళు అంటే మనకి డిజైనర్స్ అమ్ముతారు కదా, వాళ్ళకి అడిగితే వాళ్ళ దగ్గర ఉండే ఈ డిజైను సరే అని పంపించారు. వాళ్ళు పంపించినప్పుడు ఎలా ఉందంటే, వాళ్ళు ఏంటంటే ఇట్లా క్లాత్ పెట్టుకోకుండా ఈ ఫ్లవర్లో నెట్ లాగా ఉండేటట్లే వాళ్ళు అంటే థ్రెడ్ తోటి లైన్స్ లైన్స్ గీశారు. అది చాలా హార్డ్గా అనిపించింది. డిజైన్ కూడా చూడడానికి నాకు ఎందుకో నచ్చలేదు. అందుకని నాకు అలా వద్దు అనేసి ఇక కొంచెము ఇది మళ్ళీ అదంతా తీపిచ్చేసుకొని లోపల ఫ్లవర్స్లో అదంతా అదంతా తీపిచ్చేసుకొని కొంచెం నీట్గా నాకు ఇట్లనే కావాలి, ఓన్లీ లీఫ్కి ఒక్కటే నాకు వర్క్ ఉండాలి, ఫ్లవర్స్లో ఉండొద్దు అనేసి అలా చెప్పి మళ్ళీ అదంతా సపరేట్గా అది ఇంకా ఎక్కువ టైం తీసుకొని మళ్ళీ అదంతా చేయించుకున్నాను. అలా అయిపోయింది. చాలా కష్టపడ్డాను దానికోసం అయితే, ఎందుకంటే నాకు కొంచెం ఐడియా ఉందన్నమాట. అంటే ఇది ఉంటుంది కదా మామూలుగా దీనికి సంబంధించిన సాఫ్ట్వేరు, దాంట్లోకి వెళ్ళి మనము ఇదంతా చేయాలి. ఇదైతే ఈ నీడిల్ నా దగ్గర నాకైతే ఆ రోజు బాగానే యూజ్ అయింది. లాస్ట్ టైం నేను నెట్ క్లాత్కి కూడా ఇదే నీడిల్ యూజ్ చేశాను. దీనికి ఇలా నెట్ అంటే క్లాత్ కట్ చేయడం ఈజీగా అవుతుంది. ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే కింద క్లాత్ అనేది కట్ అయిపోతుంది. మనకి ఆ మిడిల్లో కూడా క్లాత్ అనేది నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి, ఎటు పోకుండా ఉండాలి. లే అటు పోయినా కష్టమే, మళ్ళీ కిందకు పోయినా క్లాత్ అనేది మనకి కట్ అయిపోతుంది. ఇది అంటే నేను చూపిస్తున్నా ఎలా కట్ చేస్తున్నానని, ఇంకా చాలా టైం తీసుకునిందండి. నేను అంతసేపు అయితే వీడియో తీయలేదు, కొంచెం సేపు అయితే అంటే స్టార్టింగ్ కదా ఎలా కట్ చేస్తున్నాను అనేసి అలా ఒక్కటి మీకు చూపిస్తున్నాను. ఇలా ప్రతిదీ ఎండ్ పాయింట్లో కూడా ఏం లేకోకుండా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని ప్రతిదీ ప్రతిదీ అన్నీ చేసుకోవాలి. ఇలా నేను అంతా అయిపోయే వరకు ఇట్లా కట్ చేశాను మొత్తం. ఇంకా ఇది ఫినిషింగ్ చాలా ఉంది, ఎందుకంటే అది ఫ్రేమ్ తీసినాకనే కట్ చేయడానికి వస్తుంది, ముందే కట్ చేయడానికైతే రాదు. అందుకని చెప్పేసి ఇంకా అది అలా వదిలేసాను. వదిలేసి నేనైతే ఫ్రేమ్ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే అలా వదిలేసినప్పుడు ఏమవుతుందంటే దానిపైన మామూలుగా అయితే సపరేట్గా నెట్ కోసము ఆప్లిక్ వర్క్ కోసమే డిజైన్స్ అయితే ఓన్లీ జస్ట్ సమ్ కొంచెం లావుగా థిక్గా అవుట్లైన్ వేస్తుంది, తర్వాత దానిపైన థిక్గా అంటే ఇంకా లావుగా ఇట్లా వేస్తుంది అనమాట మనకి బార్డర్ లాగా. ఇప్పుడు అలా లేదు, అది ఒకటేసారి వేసేస్తుంది. ఎందుకంటే ఇది సపరేట్గా దానికోసం చేసింది కాదు, నేను అలా సెలెక్ట్ చేసుకొని ఇలా క్రియేట్ చేసుకున్నది ఇది.
అందుకే నేను డబల్ టైం వేసాను అనమాట దీనిపైన. అంటే వర్క్ అనేది సేమ్ అదే వర్క్ మళ్ళీ సేమ్ అంత కట్ చేసినాక మళ్ళీ డబల్ వేసాను. అందుకే నెక్ ఉంది కదా ఆల్రెడీ, మళ్ళీ డబల్ వేస్తున్నాను. ఇదంతా ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు చిన్న చిన్నగా క్లాత్ అదంతా అదంతా ఇంకా మళ్ళీ కూర్చొని చాలాసేపు కట్ చేశాను. మీకు నెక్ అయితే ఇది చాలా పెద్దగా ఉంది, కొంచెం బాగా చెప్పాను కదా బ్రాడ్గా ఉన్న వాళ్ళకైతే కరెక్ట్గా సెట్ అవుతుంది. నాకు కొంచెం పెద్దగానే అయింది, ఎందుకంటే నేను వేసినప్పుడు బాగానే వేసాను. టైలర్కి ఇచ్చిన తర్వాత ఇది చాలా పెద్దగా వచ్చేసింది కదక్క, కొంచెం అటు ఇటు అవుతుంది చూసి వేస్తాను అని చెప్పింది తను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ వేస్తున్నాను. ఫ్రంట్కి ఏమి ఇవ్వలేదండి, జస్ట్ లీఫ్లు ఇచ్చారు. ఆ లీఫ్లు ఒక్కటే అలా వేసేస్తున్నాను అంతే. ఆ లీఫ్లకు ఒకటి క్లాత్ పెట్టాను, కట్ చేశాను. అది కూడా ముందైతే సేమ్ ఇందాక ఫస్ట్ పెట్టినట్టే ప్లాస్టర్లు పెట్టి వేసాను, తర్వాత కట్ చేసేసాను. కట్ చేసి ఇంక ఇప్పుడు వదిలేసాను, ఎందుకంటే ఇది నాకు తర్వాత కట్ చేయడమే ఈజీ అనిపించింది ఫ్రేమ్ పైన ఉన్నప్పుడు కన్నా, అందుకని అలా వదిలేసాను. మిడిల్లో కూడా అది ఎంత వర్క్ వేసేసుకుంటా ఉంది. ఇది వచ్చేసి హ్యాండ్, హ్యాండ్ కూడా సేమ్ ప్లాస్టర్లు పెట్టేసి స్క్వేర్ షేప్లో పెట్టేసి చుట్టూ మనకి ఎంత హ్యాండ్ లెంత్ ఉంటుందో ఆ వర్క్ ఎంత వస్తుందో చూసుకొని దాని మందం క్లాత్ పెట్టేసి అంత ప్లాస్టర్లు ఇచ్చేసాను. ఇంకా తర్వాత వర్క్ అయితే దీనికి నేను ఫస్ట్ టైం థ్రెడ్ పైపింగ్ కూడా ఇచ్చాను, చాలా బాగా వచ్చింది థ్రెడ్ పైపింగ్ ఫస్ట్ టైం చేసి. అది వీడియో చేద్దామంటే ఎందుకో అనుకోకుండా చేశాను, అప్పుడు చేతిలో నా ఫోన్ లేదు అందుకే తీయలేదు. ఇది వచ్చేసి ఇంకా ఇది ఇంకొక హ్యాండ్, ఇదంతా కట్ చేసి వేసాను. ఇప్పుడు ఇదంతా కట్ చేయాలి, ఇంకా చాలా వర్క్ ఉందండి చాలా. అసలు ఎవరైనా ఒకవేళ ఈ వర్క్ తీసుకోవాలనుకుంటే చూసి తీసుకోండి, అమౌంట్ కానీ ఏదైనా సరే. మీ అమౌంట్ అయితే చాలా కష్టపడతాం కాబట్టి మొత్తం హ్యాండ్ మీదే దీని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. మిషన్ది తక్కువ ఉంటుంది, హ్యాండ్ వర్క్ ఎక్కువ ఉంటుంది. ఫిఫ్టీన్ థౌజండ్ అంటే నార్మల్, ఇంకా కొంచెం కలర్ఫుల్గా కావాలి అలా ఇలా అనుకుంటే ఇంకొంచెం ఎక్కువే చెప్పుకోవచ్చు. మామూలుగా అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే వర్త్ అవుతుందండి దీనికైతే డిజైన్కి. మామూలుగా మనం బయట ఎవరికైనా చేసిన అలా చెప్తున్నాను. ఇలా వచ్చింది డిజైన్ అంతా. ఇప్పుడు ఇది కటింగ్ చేయాలంటే నాకు ఎంత అంటే హెవీగా ఉంది కదా, అందుకు కొంచెం బాగా టైం అయితే ఎక్కువే తీసుకునిందండి. ఒక అనిపించింది లాస్ట్ ఇంకా అమ్మో ఎంత ఇంతగానం ఉందా అనుకున్నాను. ఇది అంటే బ్లౌజ్ ఇది కస్టమర్స్ది కూడా కాదు నాదే, ఎందుకంటే కస్టమర్స్ది అయితే మనం అంటే అంత డేర్గా వాళ్ళ దాని మీద మనము ప్రయోగం చేయలేం కదా, నాది కాబట్టి నేను చేసుకున్నాను. అది నే శారీ అయితే నాది ఇప్పుడు ఏవైతే ఫ్లవర్స్ ఉన్నాయో ఆ కలరు నేను ఫుల్ కాంట్రాస్ట్ తీసుకున్నా, అంటే వైట్ బ్లౌజ్ తీసుకొని దానిపైన ఇట్లా వర్క్ చేశాను అంత.
మనకు ఆఫ్టర్ తీసిన తర్వాత ఇలా వచ్చింది. మొత్తం కట్ చేశాను చూడండి. కట్ చేశాక ఇలా వచ్చింది వర్క్ అంతా నీట్గా. ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా హైలైట్గా ఉంది అసలు వర్క్ అనేది. ఇది ఫ్రంట్ నేను చూపిస్తున్నాను కదా, అదంతా ఇక చాలా బాగుంది. వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు.
అయితే కంప్లీట్ చేసేసాను. చాలా బాగుంది కదా అసలు, నాకైతే చాలా నచ్చేసింది. నేనేనా చేసింది అనిపించింది. అది నా వాయిస్లోనే మీకు తెలుస్తుంది ఆ హ్యాపీనెస్ అనేది ఎంత బాగొచ్చిందో అసలు. వైట్ దానిపైన సరికి ఈ ఫ్లవర్స్ చాలా హైలైట్ అయ్యాయండి, చాలా అంటే చాలా హైలైట్ అయ్యాయి. ఎవరికైనా కస్టమైజ్డ్ కావాలన్నా కూడా చేసి ఇస్తాను. కావాలంటే కలర్ కాంబినేషన్ అనేది కొంచెం ఎగ్జాక్ట్గా పంపిస్తే దాన్ని బట్టి కస్టమైజ్డ్ కూడా ఉంటుంది. ఇదైతే నేను ప్లెయిన్ దానిపైన వేసాను కదా, అంటే నాది శారీ ఈ కలర్ ఉంది అందుకని చెప్పేసి నేను ఈ ఫ్లవర్స్ వేసాను. డిజైన్ ఇది ఫ్రంట్ నెక్ వస్తుంది. ఫ్రంట్ నెక్కి ఫ్లవర్స్ ఏమి ఇవ్వలేదు, జస్ట్ లీవ్స్ ఇచ్చాడు. ఆ లీఫ్ని నేను ఇలా వేసేసాను అంతే. ఇది కిందకి వెళ్ళిపోతుంది, ఇది ఇట్లా పైకి వస్తుంది. చాలా బాగుంటుంది డిజైన్ అయితే వేసుకున్న తర్వాత. ఇది ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత కూడా పిక్ అనేది నేను షేర్ చేస్తాను. ఇలా ఉంది డిజైన్ అంతా. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే షేర్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే. కొత్త వాళ్ళు అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Bye bye.